Hi, hello, welcome back to our channel Be Smart Telugu Vlogs. Welcome back to one more vlog. ఇంకా రీసెంట్గా అయితే అంటే లాస్ట్ సండే ముల్బాగల్లో పెళ్ళికైతే వెళ్ళాను. అది వీడియోస్ కొన్ని అయితే తీసుకున్నాను. బాగా వర్షం పడుతుంది, చలిలో వెళ్ళాము. ఇంకా బయట ఎంట్రన్స్ నుండి తీసుకోలేదు, మధ్యలో నుంచి తీసుకున్నాను, ఎందుకంటే వర్షం పడుతుందని చెప్పి. ఇంకా స్టార్టింగ్లో వెళ్తూనే అందరూ తెలిసిన వాళ్ళు పలకరిస్తూ ఉంటారు కదా, అలాగా కొంతమంది భోంచేసుకొని రిటర్న్ కూడా వెళ్ళిపోతున్నారు. మేము వెళ్ళేసరికి 7:30 అయింది. ఇంక ఇక్కడ ఎంట్రన్స్లో కొంతమంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ నాని అయితే హాయ్ చెప్తా ఉంది. బాగా రెడీ అయింది బుట్ట బొమ్మలాగా. ఈ డ్రెస్లో చాలా క్యూట్గా ఉంది. ఇంకా స్టేజ్ మీదకి ఒక పక్క నుంచి వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు, రిటర్న్ వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. బాగా స్టేజ్ పైన అయితే క్రౌడ్గా ఉండింది. కాసేపు వెయిట్ చేసి తర్వాత వెళ్ళాము. ఇంకా తెలిసిన వాళ్ళందరూ చాలా సంవత్సరాలకి మీట్ అయ్యాము. చాలామంది అయితే కలుసుకున్నాము. ఆ రోజు ఎందుకో తెలీదు, ఫోన్లో వీడియో స్టోరేజ్ అయితే తక్కువ ఉండింది. అందుకని చెప్పి నేను అక్కడక్కడ కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. రిసెప్షన్లో మరికొన్ని ఫొటోస్ మా శరణ్తో కలిసి తీసుకున్నాను. ఇంకా మా అత్త వాళ్ళందరూ నేను వెళ్ళేసరికి, నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసరికి వాళ్ళు భోజనానికి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళందరితో కలిసి అయితే తీసుకోలేదు. పెళ్లి కూతురు సింధు మా అత్త వాళ్ళ చెల్లెలు కూతురు అవుతుంది. అంటే మా అమ్మ వాళ్ళ కజిన్ వైఫ్ అనమాట. మా అత్త అంటే అక్కడ బ్లూ శారీలో కనపడుతుంది కదా, స్కై బ్లూ కాదు, దాని పక్కన కనపడుతుంది ఆమె. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళు కూడా వీళ్ళు బాగా అంటే దగ్గర బంధువులు అనమాట. రిసెప్షన్ అయిపోయిన తర్వాత భోజనాలన్నీ అయిపోయినాక తర్వాత వకాక్ శాస్త్రం అని ఉంటుంది. అదైతే చాలా ఫన్నీగా జరిగింది. అదైతే చూపిస్తాను చూడండి. రా ఫుటేజ్ అలాగే పెట్టేస్తాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ బత్తాస్ బిళ్ళలని కలర్ కలర్గా బొమ్మలు కనపడుతున్నాయి కదా, వాటిని బత్తాస్ బొమ్మలు అంటారు మా వైపు. ఇంకా పెళ్లి కూతురు రిసెప్షన్ డ్రెస్లోనే ఉంది. ఇప్పుడైతే శారీ ఇస్తారు పెళ్ళికొడుకు తరపు వాళ్ళు, వాళ్ళ అత్తగారు అనమాట. ఈమె బొట్టు పెట్టి ఇంకా శారీ ఇస్తుంది. వాళ్ళ అత్తగారు లేకుంటే వాళ్ళ ఆడపడుచు నాకు ఐడియా లేదు, వాళ్ళ ఆడపడుచు అనుకుంటా. ఇంకా పెళ్లి కూతురు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చే లోపల ఇక్కడ వీళ్ళ హంగామా అయితే చూసేయండి మీరే. ఇంకా పెళ్లి కూతురు పీట కూర్చుంటారు కదా, అక్కడ ముందరైతే నల్ల కంబడి వేసి దానిపైన విభూదితో అలా ముగ్గులు అది వేసి నాలుగు వైపులా తాంబూలం పెట్టి అందులో దక్షిణ కూడా కొంచెం పెట్టి పెళ్లి కూతురు తరపు వాళ్ళు ఒకరు, పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఒకరు కూర్చొని అది వకాక్ శాస్త్రం అయితే చేస్తారు. ఫస్ట్ పూజ చేసి తర్వాత ఇంకా అమ్మాయి చేత వకాక్ శాస్త్రం చేపిస్తారు. ఈ చలికి చాలామంది రిసెప్షన్ చూసుకొని వెళ్ళిపోయారు. ఇంకా దగ్గర బంధువులు మాత్రం ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడైతే కూర్చొని ఉన్నారు. చలికి బాగా వణుకొస్తుంది, అంత చలి ఉంది. ఇంకా మొత్తం ఆ వకాక్ శాస్త్రంది సరదా సందడి అంతా రా ఫుటేజ్ అలాగే పెట్టేస్తాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు కూర్చొని ఉన్నారు కదా, పెళ్లి కొడుకు తరపు వాళ్ళు, పెళ్లి కూతురు తరపు వాళ్ళు ఇద్దరు కూర్చుంటారు. వాళ్ళు రుమాలు కట్టుకొని అయితే కూర్చుంటారు. వాళ్ళకి ఇంకా ఆ రుమాలు అయితే డెకరేషన్ పెట్టిన పూలన్నీ తీసుకొని వచ్చి పెట్టేశారు. దానికి ఇంకా నవ్వుకున్నారంటే అందరూ పడి పడి నవ్వుకున్నారు. అంత ఫన్నీగా ఉంది, మీరు కూడా చూసేయండి.
సుమారు ఒక 1000 మనిషి అంటాడు. పెట్టండి అమ్మా. కాదు, ఆయనకు పెడితే తీసి ఆడ పెట్టేసా. ఇప్పుడు గ్యాప్ వచ్చిండే చూడు. కాదు, కోడి పుంజులకు పాపం చేసినట్టుంది జుట్టు సింగిరిస్తాడు. వద్దు, వద్దు, చిన్నగానే పెట్టుకోండి, చిన్నగానే, చిన్నగానే. లేదు, వాళ్ళిద్దరూ మర్యాదలు చేసుకుంటారు.
సుమారు ఒక 1000 మనిషి.
ఉంది, ఉందిలే.
ఆ కుంకుమ తెచ్చి బొట్లు పెట్టుకొని అమ్మయ్యా.
పెట్టినారు, పెట్టినారమ్మా.
వాళ్ళు
అట్లే పట్టుకోండి అన్న. హారం పట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇద్దరు చూడాలా. కెమెరా చూడండి.
కెమెరా తిప్పుతున్నా.
Okay, okay.
ఇంకా ఉండు.
తట్ట ముందర ఉంది, ముందరకు వచ్చాకలేదు అన్న. వంగినా రొంచం వంగినా పర్వాలేదు. తగ్గేదే లేదంటున్నాడు. ఓహో, తగ్గనే లేదు. ఇద్దరు పని వీళ్ళిద్దరు. తగ్గేదే అన్నా, రొంచం వంగినా పర్వాలే. ఎలా అంటారు, తట్టు ఉంది. ఇచ్చే పని అన్నా, పర్వాలేదు. ఏం పని
చూడమ్మా,
పొట్టేలు ఉంటే ఇట్లుండాలి చూస్తే. అయ్యా, ఇచ్చే పని ఆయన. అన్నా, కొంచెం అట్లా. అన్నా, ఇక్కడ చూడ. మో, తీసే.
చెప్పు. ఎలగరాయల గోత్రం వాళ్ళ కోసం కలగండ్రాయలు చూసుకుంటా ఉన్నాము, చెప్పు. హాయ్. నేను చెప్తాను. రాజు గోత్రం వాళ్ళకి విఘ్నిస్తా ఉన్నాము. చెప్పు. చెప్పే ఉన్నాము. నేను చెప్తే కదా, మహాభాగ్యము, మహాభాగ్యమును.
ఇప్పుడు చెప్పినట్లు చెప్పాలి.
లీగా మేము విఘ్నిస్తా ఉండేవాడు.
అందుకే.
అడ్డం కొంచెం ముద్దు. ఇప్పుడు ఆడబిడ్డ వాళ్ళకి ఇస్తా ఉన్నాము కదా, వాళ్ళు కదా తెలియదు. మేము అన్నక్క, మేము అన్నక్క వెనకాల. అన్నక్క. అయ్యా. అది చెయ్యి వెనకాల పెట్టుకునేది, అది చెయ్యి పెట్టుకునేది, నా చెయ్యి ఇంటికి వచ్చింది. నువ్వు చెయ్యి పట్టుకోవాలి.
ఇద్దరు ఒకేసారి పెట్టాలి.
లేదు, లేదు, అట్లతో.
ఇంకా ఇలా వీళ్ళైతే పూలమాలలు మార్చుకొని, బొట్లు పెట్టుకొని, వాళ్ళు సరదాగా వాళ్ళ ఫన్నీ ఇదంతా గడిచిపోయింది. ఇప్పుడు పెళ్లి కూతురు అత్తగారు అయితే వచ్చారు. అంటే పెళ్లి కొడుకు అమ్మగారు వచ్చి అమ్మాయికి బొట్టు పెట్టి పూలమాల వేసి ఇప్పుడు ఓలి అని కడతారు. ఓలి అంటే 11 రూపాయలు ఏదో ఒక ముడుపులాగా కట్టి దాన్ని పెళ్లి కూతురు మెడలో కడతారు. ఇది చాలా పెళ్ళిళ్ళలో అయితే జరుగుతూ ఉంటుంది. పాతకాలంలో ఇలాగే చేసేవాళ్ళంట. అంటే పెళ్లి కూతురికి ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకునే వాళ్ళని లెక్క ఇది. ఇక్కడ కూడా ఫన్నీగా పెళ్లి కూతురుని అయితే టీజ్ చేస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ.
ఇది అట్లా ఇడంగా ఇట్లా పెట్టుకోవాల. అట్లా. మధ్యలో కొన్ని ఇడి, ఒకరు ఇడి కొన్ని. అట్లా.
చూడమ్మా, వాళ్ళకి మంచి చెప్తా ఉన్నారు వాళ్ళు.
ఇడి. ఇడి, ఇడి, ఇంకా రెండు ఇడి.
కొంచెంగా ఎత్తుకోమని.
చాలులే. మళ్ళా ఇట్లా వచ్చినట్లు వచ్చి కొంచెంగా ఎత్తుకో. అట్లా. ఎడుంకా బాయలు ఇట్లా.
చూడమ్మా, అప్పుడే
మెత్తగా రాని చెయ్యి. అట్లా. అట్లా. చెప్పు. ఆ ముట్టలు ఫస్ట్ ఆడు. లెక్క ఎద్దు ఇది. లెక్క ఎద్దు. ఒక అందాజుగా ఎత్తుకో, లెక్క ఎద్దు. చాలు, తట్లకి పెట్టి.
ఇంకా వక్కాకు శాస్త్రంలో అమ్మాయి తీసి ప్లేట్లోకి పెడుతుంది కదా వక్కలు, ఆకులు, అవి అక్కడున్న అందరికీ పంచుతారు. ఇంకా అక్కడితో వక్కాకు శాస్త్రం అయితే అయిపోతుంది. తర్వాత పసుపు నలుగు అయితే పెడతారు. మా వైపు కాలుగోర్ల నలుగు అంటారు. ఇంకా మొత్తం నేనైతే వీడియోస్ ఏం ఎక్కువ షూట్ చేయలేదు. అదే నా దగ్గర స్టోరేజ్ లేదు ఫోన్లో అని చెప్పాను కదా, అందుకని చెప్పి కొన్ని ఫోటో క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఆ పసుపు నలుగు, కాలుగోరు నలుగు అంటారా, అవి కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా ముహూర్తంలో కూడా నేనేం వీడియో తీసుకోలేదు. తర్వాత భోజనాల దగ్గర కూడా ఏం వీడియోస్ అయితే తీసుకోలేదు. వర్షం పడుతుంది కదా, అసలు ఎలా ఉండిందంటే ఇంకా బయటికి వెళ్ళే అంత ఇంట్రెస్ట్ కూడా లేదు, అలా ఉండింది. అందుకనే ఇంకా ఎక్కువ వీడియోస్ అయితే ఏం తీసుకోలేదు, స్టోరేజ్ లేదని చెప్పి. అక్కడక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీశాను. ముహూర్తం అయిపోయిన తర్వాత దారా ముహూర్తం అంటారు. ఇలా దార పోస్తుంటే ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను నేను. పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ పెదనాయన, ఇంకా మా ఆడపడుచు, నేను, వాళ్ళందరూ తీసుకునింది ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను అంతే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.